హాయ్ అండి, welcome to my channel. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ రోజైతే లాస్ట్ శుక్రవారము ఈ శ్రావణంలో, మళ్ళీ నెక్స్ట్ ఇయరే. అంటే ఏ రోజుకి ఆ రోజే స్పెషల్ అనుకోండి. కాకపోతే శ్రావణ మాసంలో శుక్రవారాలకు కొంచెం స్పెషాలిటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పూజలు ఎక్కువ అమ్మవారికి చేస్తాం కదా, శుక్రవారం రోజే ప్రిఫర్ చేస్తాము. నేనైతే చాలా వీడియోస్లో చెప్పాను, శ్రావణ శుక్రవారంలో ప్రతి శుక్రవారము అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ శుక్రవారం నుంచి ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు ఏదో ఒక నైవేద్యం ప్రిపేర్ చేసి పెడతాను. నేనైతే ఈరోజు సిరా చేస్తున్నాను. అంటే బొంబాయి రవ్వతో స్వీట్ చేస్తారు కదా, అది సిరా చేస్తున్నాను. నేను పోయినసారి అటుకుల పరమాన్నం చేశాను. అయితే ఈ శ్రావణము ఎట్లా వెళ్ళిపోయిందో కూడా అర్థం కావట్లేదండి. అంత బిజీ బిజీగా అయిపోయింది అనమాట. తొందర తొందరగా వెళ్ళిపోయినట్టు అయిపోయింది. నేనైతే ఒక్క శుక్రవారం కూడా ఖాళీగా లేను. రెండో శుక్రవారం మేము వరలక్ష్మి వ్రతం అయింది, మూడో శుక్రవారం మేము చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళాము. అదే ఈ ఈ శుక్రవారం ఒక్కటే కొంచెం ఫ్రీగా ఉంది. అందుకనే ప్రశాంతంగా స్వీట్ చేసి పెడదామని ఇట్లా సిరా చేస్తున్నాను. నేను లాస్ట్ లాస్ట్ వీక్ అటుకుల పాయసం చేశాను. దాని వీడియో అయితే ఏమీ తీయలేదు, హడావిడి అయ్యింది టెంపుల్కి వెళ్ళాలి అని, అందుకని కొంచెం హడావిడిలో వెళ్ళిపోయాను అనమాట. అక్కడ వీడియో మిస్ చేశాను. నేనైతే ఏ ఏదన్నా ప్రసాదం చేస్తాం కదా, నేను రాగి ఇత్తడి గిన్నెలో చేస్తానన్నమాట. నాకు ఇత్తడి గిన్నె మా అమ్మ ఇప్పించింది. ఆ ఇత్తడి గిన్నెలోనే నైవేద్యం ప్రిపేర్ చేస్తాను. నేను ఈరోజు సిరా కూడా ఇత్తడి గిన్నెలోనే చేస్తున్నాను. ముందుగా నెయ్యి వేసుకొని దాంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసాను. మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత. నేనైతే మేము మా ఇంట్లో ఇద్దరమే ఉంటాము, నాకు మాకు కొంచెమే పడుతుంది కాబట్టి నేనైతే ఒకటి టీ టీ గ్లాసు బొంబాయి రవ్వ వేసాను. దో రవ్వ మొత్తం దోరగా వేగిన తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వకు రెండు గ్లాసుల పాలు వేసి వే వేయించాను, వేడి చేశాను. అది పాలల్లో కొంచెం రవ్వ ఉడికిన తర్వాత ఒక గ్లాసు చక్కెర వేసాను. మనము దొడ్డు రవ్వతో చేస్తాం కదా, అది బెల్లంతో చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ సన్న రవ్వతో చేస్తున్నాను కాబట్టి పంచదారతో చేస్తున్నాను. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేయడం మిస్ చేశాను. తర్వాత నా దగ్గర అయితే ఇంట్లో ఏమీ ఎక్కువ డ్రై ఫ్రూట్స్ లేవు, ఓన్లీ బాదం మాత్రమే ఉంది. తర్వాత మొత్తం స్వీట్ అయిపోయిన తర్వాత డెకరేషన్ టైప్లో అట్లా డ్రై ఫ్రూట్స్ తీసి వేసాను అనమాట. నేనేమి మర్చిపోవాలని మర్చిపోలేదు, కానీ ఒక్కొక్కసారి అట్లా జరుగుతుంటాయి కదా, ఒక్కొక్క ఎంత ట్రై చేసినా కానీ ఏదో ఒకటి మర్చిపోతుంటాం కదా, అట్లా ఇది డ్రై ఫ్రూట్స్ వేయడం మర్చిపోయాను. తర్వాత మళ్ళీ వేసాను. ఇక్కడ దేవుని దగ్గర దీపాలు తోముతున్నాను. నేనైతే మామూలుగా పీతాంబరితో తోముతాను, కాకపోతే ఈరోజేమో అంత ఓపిక అనిపించలేదు, కొంచెం లేజీ డే లాగా అనిపించింది. రోజు తోముతాం కదా ఈరోజు ఎందుకు అన్నట్టు ఈరోజు సబ్బుతోనే తోమేశాను. అయినా నావి కొంచెం నీట్గానే ఉంటాయి, ఎందుకంటే నేను మామూలుగా పీతాంబరితోటే తోముతాను. ఈరోజు ఒక్కరోజే అట్లా తోమాను అనమాట.
నాకు దేవుని దగ్గర చాలా తక్కువగా ప్లేస్ ఉంటుందండి. అందుకనే మామూలుగా నేను దేవుని పనులన్నీ ఇక్కడ కిచెన్లోనే చేసుకుంటాను. అంటే దీపాలలో ఒత్తులు వేయడము. నా దగ్గర అన్నపూర్ణాదేవిది చిన్న విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని నేను రోజు కడుగుతాను. నాకు అది అలవాటు అనమాట ఎప్పటి నుంచో. నా దగ్గర చిన్నది రాగిది గిన్ గ్లాస్ లాంటిది ఉంటుంది అనమాట. ఆ దాంట్లో వాటర్ వేస్తాం కదా అమ్మవారిని కడగడానికి. మామూలుగా వాటర్తో కడగము. ఆ వాటర్లో కొంచెము కుంకుమ, కొంచెము పసుపు, కొంచెం అక్షింతలు, కొంచెం చక్కెర కూడా అన్నీ వేసి అప్పుడు ఆ వాటర్ తోటి అమ్మవారిని కల కడుగుతామన్నమాట. నాకైతే అది అలవాటు ఎప్పటి నుంచో. నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో చూస్తున్నాను. అట్లాగే నాకు పెళ్ళైన తర్వాత నేను కూడా చేయడం స్టార్ట్ చేశాను, అట్లాగే చేస్తాను. అందుకనే అవన్నీ అక్కడ చేయడానికి వీలు కాదు కాబట్టి ఇక్కడ కిచెన్లో ప్లాట్ఫామ్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కిచెన్లోనే చేస్తాను. అందుకని ఇక్కడ దీపాలలో ఒత్తులు వేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా మన ఇంట్లోకి ఏమన్నా డబ్బాలు వస్తే అవి పాడేయడం ఇష్టం లేక వాడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా నాలాగా? ఇక్కడ నేను ఒత్తులు వేసిన డబ్బా మా హస్బెండ్కి దసరా అప్పుడు మిక్చర్ వచ్చింది, గిఫ్ట్ వచ్చింది, మిక్చర్ ఇచ్చారు. ఆ డబ్బాని నేను పారేయకుండా ఇట్లా ఒత్తులు వేసుకున్నాను. మా ఇంట్లో నేనైతే ఏ డబ్బాను వేస్ట్ చేయను, ఏదో ఒక రకంగా యూజ్ చేస్తాను. మనము ఎప్పుడన్నా బయటికి వెళ్తాం కదా, బయటికి వెళ్ళినప్పుడు బాక్సులు తీసుకెళ్తాం కదా, టిఫిన్ బాక్సులు. అవి కట్ట కడగడానికి ప్లేస్ ఉండనప్పుడు నేను ఇట్లా యూజ్ అండ్ త్రో బాక్స్ లాగా మనకి ఏదైనా గిఫ్ట్ వచ్చినవి ఉంటాయి కదా, బిర్యానీ బాక్సులు, అట్లా బాక్సులలో తీసుకెళ్తాను. మనకు కడగడానికి లేనప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసుకున్న డబ్బాలను అక్కడే పడేసామనుకోండి అయిపోతుంది కదా. అట్లా యూజ్ ఈజీగా ఉంటుంది కాబట్టి నేను అట్లా డబ్బాలను ఏమీ పడేయకుండా అన్నిటిని యూజ్ చేసుకుంటాను. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మా అమ్మ కూడా నాలాగనే డబ్బాలన్నీ వేస్ట్ చేయదు, వేస్ట్ చేయకుండా చేస్తుంది అనమాట. ఇక్కడ నేను పూజ స్టార్ట్ చేశాను. పూజ నా దగ్గర కొన్ని విగ్రహాలు ఉంటాయి. అయితే నేను ఈరోజు పూల పూలు అమ్మడానికి వస్తారు కదా, ఈరోజు మా దగ్గరికి పూలు అమ్మడానికి రాలేదు. ఒకవేళ వచ్చారో ఏమో నేనైతే అంత అబ్జర్వ్ చేయలేదు. కాకపోతే నా దగ్గర అయితే పూలు దొరకలేవు. ఏది ఎంత ఉంటే అంతనే చేయాలి. నేను ఏది లేదని నేను వెంటనే వెళ్ళి పూలు తెచ్చేటట్టు లే ఉండదు కదా. అందుకనే దేవునికి చెప్పుకున్నాను ఈరోజు పూలు పెట్టట్లేదు ఏమనుకోకండి అని. అందుకని పువ్వులు లేకుండానే పూజ స్టార్ట్ చేశాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత మా దగ్గర తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి చెట్టుకు దీపం పెడతాము. ఆ దీపాన్ని కూడా నేను దేవుని దగ్గరే దేవుని ఇంట్లోనే రెడీ చేసుకొని తర్వాత దీపం తీసుకొని వెళ్ళి తులసి చెట్టు దగ్గర పెడతాను. మీలో నాలాగే ఇలా పూజ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. Bye.